అందరికీ నమస్కారం. Welcome to our channel. ఇకపై ఒకరికి సంబంధించిన ప్రాపర్టీ, ఇల్లు కావచ్చు, విపణి వీధిలో ఉండే ఒక దుకాణం కావచ్చు, ఈ నిర్మాణాలు ఒకరికి సంబంధించినవి, ఒకరికి సంబంధించిన ప్రాపర్టీని మరొకరు అన్యాక్రాంతంగా రిజిస్ట్రేషన్ చేసుకోవటం అనేది గతంలో కొన్ని మనము యూట్యూబ్ ఛానళ్ళలో లేకుంటే మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా కొన్ని వార్తలు ఇటీవలి కాలంలో వింటూ వచ్చాము. అంటే ఒక ప్రాపర్టీని అమ్ముకుందామని ఆ కోణంలో ముందుకెళ్ళినప్పుడు రిజిస్ట్రేషన్కు సంబంధించి ఆన్లైన్లో తమ ప్రాపర్టీని పరిశీలించినప్పుడు అది అప్పటికే ఎవరో మరొకరికి విక్రయించినట్లు చూసి విస్తుపోయే పరిస్థితులను, విస్తుపోయిన సంఘటనలను మనం చూడటం జరిగింది, మనం వినటం జరిగింది. అయితే ఇకపై ఎటువంటి బాగోతాలకు కళ్ళెం పడినట్లే అని అధికార సమాచారాన్ని బట్టి తెలుస్తుంది. ఎందుకంటే తాజాగా బనగానపల్లిలో వివరాలను బట్టి చూస్తే ప్రాపర్టీలు, ఒక ఇల్లు కావచ్చు, విపణి వీధిలో ఉండే దుకాణాల భవనాలకు సంబంధించిన యజమానులకు సంబంధించి ఆధార్ కార్డు, ఆ భవనం ఎవరి పేరిట ఉందో వారికి సంబంధించి ఆధార్ కార్డు, అలాగే ఇంటి పన్ను రసీదు, ఆ వ్యక్తికి సంబంధించిన మొబైల్ నంబర్తో ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ ప్రక్రియ కొనసాగుతుంది. బనగానపల్లిలో ఈ ప్రక్రియ చకచకా కొనసాగుతుండగా ఇప్పటికే ఈ మేరకు దాదాపు 40% పూర్తవగా సమీపంలోని బేతంచెర్లలో కూడా ఈ నేపథ్యంలో సుమారుగా ఈ కార్యక్రమం చకచకా కొనసాగుతుంది. ఒక బనగానపల్లి, బేతంచెర్లనే కాక రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో పటిష్టంగా నిర్వహిస్తున్నట్టు తెలుస్తోంది. మరి ఈ కార్యక్రమం యొక్క లక్ష్యం ఏమంటే, ఇకపై భవిష్యత్తులో ఎవరికి సంబంధించిన ప్రాపర్టీ అయినా ఎవరైనా ఆ వ్యక్తికి తెలియకుండా, ఆ ప్రాపర్టీ యజమానికి తెలియకుండా అన్యాక్రాంతం లాంటిది చేసి ఇతరులకు విక్రయించే సమయంలో ఆన్లైన్ ద్వారా ఆ ప్రాపర్టీ యజమానికి మీకు సంబంధించిన ప్రాపర్టీ ప్రస్తుతం కొనుగోలు అమ్మకానికి సంబంధించి రిజిస్ట్రేషన్ ప్రక్రియలో ఉంది, ఇది మీకు సమ్మతమేనా అనే సమాచారం వస్తుందని, దాంతో ఆ ప్రాపర్టీ యజమాని తనకు తెలియకుండా ఎలా అమ్మకానికి జరుగుతోందన్న విషయాన్ని ముందస్తు సమాచారంతో అలర్ట్ కావడం, ఆ మేరకు తగిన నిరోధక చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఏదైతేనే ప్రభుత్వం ప్రస్తుతం తీసుకున్న ఈ మేరకు ప్రాపర్టీల ఆన్లైన్ ప్రక్రియ భవనం యజమాని కావచ్చు, యజమాని అలాగే ప్రాపర్టీకి సంబంధించిన యజమాని ఆధార్ కార్డు, ఫోన్ నెంబరు, ఇంటి తాజాగా పన్ను చెల్లింపు వివరాలతో ఆన్లైన్ ప్రక్రియ జరుగుతున్నందున ఇకపై ఇటువంటి సమస్యలకు పూర్తి స్థాయిలో కళ్ళెం పడినట్లే అన్న సమాచారంతో ప్రజలు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు.